Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనము. మీ ఎముకలు లేత గడ్డి వలె బలియును. ఆమెన్, హల్లెలూయా. సహోదరి సహోదరుడా, అనారోగ్యంతో బాధపడుతున్నారా? మీ శరీరంలో ఉంటున్న కాంప్లికేషన్ బట్టి, హెల్త్ ఇష్యూస్ని బట్టి మీరు కలవరము చెందుతున్నారా? దిగులు పడుతున్నారా? డాక్టర్స్ కూడా ఇంకా ఇది మా వల్ల కాదని చేతులెత్తేశారా? అయితే ప్రభు అంటున్నాడు, మీ యొక్క ఎముకలను నేను లేత గడ్డి వలె బలియజేస్తాను, మీకు మరలా మంచి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని దయచేసి పూర్వపు స్థితిని మీకు కలుగజేస్తానని ప్రభు అంటున్నాడు. చూడండి, యోబు తన సమస్తాన్ని కోల్పోయినప్పుడు తన ఆరోగ్యాన్ని కూడా కోల్పోయాడు. అయితే ప్రభు మరలా యోబును హెచ్చించినప్పుడు ఆయనకు మంచి ఆరోగ్యమును, క్షేమమును దయచేశాడు. అంత మాత్రం కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా ఈ లోకంలో ఉన్నటువంటి టైంలో పుట్టినది మొదలుకొని కుంటివారిని, గుడ్డివారిని కూడా ఆయన స్వస్థపరిచారు. పుట్టినది మొదలుకొని కుంటివాడైనా గుడ్డివాడైనా ఒక వ్యక్తి స్వస్థత పొందడం అసాధ్యం. కానీ ప్రభు వారిని ముట్టి స్వస్థపరిచారు. ఈరోజు కూడా నీ యొక్క సమస్య, నీ యొక్క అనారోగ్యము డాక్టర్స్కి అది సాల్వ్ చేయడం అసాధ్యమేమో, హీల్ చేయడం అసాధ్యమేమో, కానీ ప్రభువు నిన్ను స్వస్థపరచగలడు. ప్రభువు నీకు మరలా మంచి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని దయచేయగలడు. సో కలవరపడ్డం ఆపివేసి, భయపడ్డం ఆపివేసి, ఆందోళన చెందడం ఆపివేసి ప్రభువు నందు విశ్వాసం ఉంచండి. దేవుడు మిమ్మల్ని స్వస్థపరిచి, బలపరిచి పూర్వపు స్థితిని, మంచి ఆరోగ్యాన్ని మీకు దయచేస్తారు. Amen. Praise Lord. God bless you all.